Hey guys, welcome back to Maahi Tasty Food. ఈరోజు మన రెసిపీ ఎంతో టేస్టీ అండ్ డెలీషియస్ రెసిపీ అయిన kushka rice అండి. ఇది మనము boiled egg fry boiled egg fry and షేర్వాతో సహా ఎలా తయారు చేయాలో చూపిస్తున్నానండి. ఇది చాలా టేస్టీ రెసిపీ. నోటికి రుచిగా తినాలని అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. దీనికోసం మనము ఒక రెండు స్పూన్ల సోంపు, ఒక రెండు స్పూన్ల జీలకర్ర, ఒక రెండు ఇలాచీలు, రెండు లవంగాలు, ఒక దాల్చిన చెక్క ముక్క, ఒక అనాస పువ్వు, కొద్దిగా జాపత్రి తీసుకోవాలండి. దీంతో పాటుగా బిర్యానీ ఆకును కూడా తీసుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న కప్పు పెరుగు, పచ్చిమిర్చి చీలికలు నాలుగు, కొత్తిమీర పుదీనా, ఒక రెండు మీడియం సైజ్ టమాటాలు, ఒక మీడియం సైజ్ ఆనియన్, ఇలా అన్నీ కలిపి సన్నగా కట్ చేసి పెట్టుకోవాలండి. కరివేపాకు కూడా తీసుకోవాలి. ఇప్పుడు మనం కుక్కర్లో ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ కాగానే మసాలాలన్నీ వేసేసి ఒక నాలుగు జీడిపప్పు ముక్కలను కూడా వేసి, పచ్చిమిర్చి చిలుకలు కూడా వేసి, కరివేపాకు వేసి వీటన్నిటిని బాగా మగ్గనివ్వండి. తర్వాత ఆనియన్ కూడా వేసేసి ఈ ఆనియన్ ఇవన్నీ బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు బాగా వేగనివ్వాలండి. ఇలా అంతా వేగాక మనము ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి ఇది మనకు పచ్చివాసన పోయేంత వరకు బాగా వేగనివ్వాలి. ఈ రెసిపీ మనకు రాయలసీమలో డాబాల్లో చాలా ఎక్కువగా దొరుకుతుందండి. ఇప్పుడు దీంట్లో మనము టమాటా ముక్కలను వేసేసి వీటిని మగ్గనివ్వాలి. ఇది చాలా టేస్టీ రెసిపీ అండి. ఇప్పుడు దీంట్లో మనము పసుపు, ఒక టీ స్పూన్ ఉప్పు వేసేసి ఈ టమాటాలు మెత్తపడేంత వరకు మగ్గనివ్వాలండి. మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వండి. ఇలా టమాటాలన్నీ బాగా మెత్తపడిపోవాలి. ఇప్పుడు దీంట్లో మనము ఒక టీ స్పూన్ కారం, ఒక టీ స్పూన్ ధనియా పొడి వేసి ఒకసారి బాగా కలిపి కొత్తిమీర పుదీనా వేసుకోవాలండి. ఒక హాఫ్ హాఫ్ కట్ట కొత్తిమీర పుదీనా సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో పెరుగు వేసేసి ఈ పెరుగునంతా బాగా కలుపుకోవాలండి. ఈ పెరుగు వేశాక ఒక రెండు నిమిషాల పాటు దీన్ని బాగా మగ్గనివ్వాలి, నూనె పైకి తేలేంత వరకు. ఇప్పుడు దీంట్లో basmati rice నానబెట్టుకోవాలండి. ఒక గంట సేపు లేదా అరగంట అయినా సరిపోతుంది. ఈ బాస్మతి రైస్ని ఇలా వేసేసి వాటర్ అన్నీ తీసేసాక వేయాలండి. ఇలా వేసి ఒకసారి ఇలా మొత్తం బాగా హై ఫ్లేమ్ మీద ఒక పది పది సెకండ్ల పాటు దీన్ని టాస్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు బాస్మతి రైస్కి రెండు కప్పుల వాటర్ తీసుకోవాలండి. రుచికి సరిపడా ఉప్పు వేసేసి కుక్కర్ మూత పెట్టేసి హై ఫ్లేమ్ మీద ఒక త్రీ విజిల్స్ రానివ్వాలి. ఈలోపు మనము మిక్సీ జార్లో ఒక రెండు మీడియం సైజ్ టమాటాలు, రెండు టీ స్పూన్ల నువ్వులు, ఒక టీ స్పూన్ కారం, ఒక టీ స్పూన్ ధనియా పొడి, ఒక ఒక టీ స్పూన్ ఎండు కొబ్బరి, ఒక టీ స్పూన్ ఉప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి ఇవన్నీ ఫైన్ పేస్ట్ చేసుకోవాలండి. ఇప్పుడు బాండీలో మనం నూనె వేసేసి జీలకర్ర, ఒక టీ స్పూన్ కరివేపాకు వేసి ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇది బాగా వేగనివ్వాలండి. ఇప్పుడు మనము గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పేస్ట్నంతా వేసేసి మనము దీన్ని బాగా కలుపుకొని ఈ గ్రేవీని బాగా వేగనివ్వాలండి, దగ్గర పడనివ్వాలి. దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ చక్కెర వేయాలి. ఇప్పుడు ఈ గ్రేవీకి మనము పైకి నూనె నూనె పైకి తేలేంత వరకు బాగా దగ్గర పడనివ్వాలండి. ఇప్పుడు మనకు కావాల్సిన వాటర్ వేసుకోవచ్చు. మన గ్రేవీ తిక్కగా కావాలంటే వాటర్ కొన్ని యాడ్ చేసుకోవాలండి, లేదు పల్చగా కావాలంటే కొంచెం ఒక ఒక two hundred M L water add చేసుకోవాలండి. ఇలా పల్చగా అయినా చేసుకోవచ్చు, లేదంటే ఇంకా గట్టిగా అయినా తీసుకోవచ్చు. మనకు కుక్కర్ విజిల్స్ వచ్చేసాయండి. స్టవ్ ఆఫ్ చేసేసి ఒక టెన్ మినిట్స్ వదిలేసేయండి కుక్కర్ని. ఇప్పుడు ఎగ్స్ బాయిల్ చేసుకున్నానండి నేను. ఈ బాయిల్డ్ ఎగ్స్ని చెక్కు తీసేసి మొత్తము చిన్న ప్యాన్లో ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసి కొద్దిగా పసుపు వేసానండి. దీంట్లో మనము ఎగ్స్ని వేసి ఇలా ఎగ్స్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఎగ్స్ ఫ్రై అయ్యాక మనము స్టవ్ ఆఫ్ చేసేసి వెంటనే ఒక టీ స్పూన్ కారం వేసేసి ఇలా మనము మళ్ళీ ఒకసారి అంతా ఎగ్స్ని ఇలా కలుపుకోవాలి. అయిపోయిందండి మన ఎగ్ ఫ్రై. అండ్ ఇప్పుడు కుక్కర్ మూత తీసి చూస్తే ఇలా రైస్ చూడండి ఎంత బాగా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది రైస్ మనకు. ఇది మనకు కొంచెం జ్యూసీగా వస్తుందండి, అందుకే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ రైస్ని వేడి వేడి వేడివేడిగా సర్వ్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. మన ఎగ్ ఫ్రైలో ఉన్న ఆయిల్ని ఈ రైస్ మీద వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. మీరు నో నోటికి రుచిగా కా ఏదైనా తినాలనుకున్నప్పుడు ఈ రెసిపీని ట్రై చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like and share. Please.